కొంత తాత్కాలిక విరామం తర్వాత నెమ్మదిగా కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేస్తున్నాయి. ఈ క్రమంలో హైదరాబాద్లోని భారత ప్రభుత్వ సంస్థ National Mineral Development Corporation Limited, N M D C అంటారు, వీళ్ళు భారీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ ప్రకటన ద్వారా తొమ్మిది వందల తొంభై ఐదు ఖాళీలను భర్తీ చేయబోతున్నారు. అర్హత, ఆసక్తి గల వాళ్ళు జూన్ పద్నాలుగో తేదీ వరకు దరఖాస్తులు చేసుకోవచ్చు. అభ్యర్థులు పూర్తి వివరాలు తెలుసుకోవడానికి, దరఖాస్తు చేసుకోవడానికి అధికారిక వెబ్సైట్ని చూడొచ్చు. మొత్తం ఖాళీల సంఖ్య తొమ్మిది వందల తొంభై తొమ్మిది. బిఐఓఎం కిరండూల్ కాంప్లెక్స్లో ఖాళీలు మూడు వందల ఎనభై తొమ్మిది. బిఐఓఎం బచేలి కాంప్లెక్స్లో ఖాళీలు మూడు వందల యాభై ఆరు. డిఐఓఎం ధోనిమలై కాంప్లెక్స్లో ఖాళీలు రెండు వందల యాభై. ఫీల్డ్ అటెండెంట్ ట్రైనీగా, మెయింటెనెన్స్ అసిస్టెంట్ ఎలక్ట్రికల్ లేదా మెకానికల్ ట్రైనీగా, బ్లాస్టర్ గ్రూప్ టూ ట్రైనీగా, ఎలక్ట్రీషియన్ గ్రూప్ టూ ట్రైనీగా, ఎలక్ట్రానిక్స్ టెక్నీషియన్ గ్రూప్ త్రీ ట్రైనీగా, హెచ్ఎంఈ మెకానిక్ ఆపరేటర్ గ్రూప్ ట్రైనీగా, ఓఎంసీ గ్రూప్ త్రీ ట్రైనీగా, అట్లాగే క్యూసీఓ గ్రూప్ త్రీ ట్రైనీగా, machinist, fitter, welder, auto electrician తదితర పోస్టులను భర్తీ చేయబోతున్నారు. అయితే పోస్టులను అనుసరించి పదవ తరగతి పాస్ అయిన వాళ్ళు సంబంధిత విభాగంలో ఐటీఐ, డిప్లొమా, బీఎస్సీ ఉత్తీర్ణులై ఉండాలి. జీతం ఈ పోస్టులకు ఎంపికైన వారికి నెలకి ఫీల్డ్ అటెండెంట్గా ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల యాభై అందిస్తారు మెయింటెనెన్స్ కింద. అసిస్టెంట్కి ముప్పై రెండు వేల వరకు ఇస్తారు. ఇతర పోస్టులకు ముప్పై ఐదు వేల వేతనం ఉంటుంది. వయోపరిమితి పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ మధ్య ఉండాలి. ఎంపిక విధానం ఓఎంఆర్, కంప్యూటర్ ఆధారిత రాత పరీక్ష, physical eligibility test, trade test ఆధారంగా ఎంపిక ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ వంద మార్కులకు ఉంటుంది. పోస్టులను బట్టి subject knowledge, general knowledge, numerical and reasoning abilities మీద ప్రశ్నలు ఉంటాయి. పోస్టులను బట్టి ఇందులో ప్రశ్నల సరళి మారుతూ ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తుల ప్రారంభ తేదీ మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చివరి తేదీ జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు.